అందరికీ నమస్కారం. కాగితాల వెనక జీవితాలు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ కవనమాలి. ఇది మొదటి ఎపిసోడ్ కాబట్టి అసలు ఈ కార్యక్రమం ఏమిటి, ఎందుకు అనే విషయాలని వీలైనంత క్లుప్తంగా చెబుతాను. ఆ తర్వాత మనం అసలు కార్యక్రమంలోకి వెళ్ళిపోవచ్చు. ఈ కాగితాల వెనక జీవితాలు కార్యక్రమం అనేది నా వరకు నాకెంతో ఇచ్చిన సాహిత్యానికి నేను తిరిగి ఇవ్వగల, ఇస్తున్న ఓ చిన్న కానుక. నా పదేళ్ల పఠనానుభవంలో నన్ను కొన్నిసార్లు పుస్తకాల కంటే కూడా ఆ సాహిత్యాన్ని సృజించిన సమయంలో ఆ రచయిత అనుభవాలని, జీవితాన్ని అర్థం చేసుకోవాలని ఆసక్తి కలిగింది. వారి గురించి తెలుసుకోవాలనిపించింది. వెతికాను, కానీ నాకు దొరికిన సమాచారం చాలా తక్కువ. కాస్త బాధగా అనిపించింది. అప్పటికీ కొందరన్నారు, పుస్తకంలో ఆ రచయిత చెప్పాలనుకున్నది తెలిస్తే సరిపోతుంది కదా, రచయిత గురించి పాఠకుడికి ఎందుకు అని. ఏమో, అది కొందరి విషయంలో సరిపోతుందేమో, కానీ అక్కడక్కడ నాలాంటి వారు కూడా ఉన్నారని నమ్ముతున్నాను. బహుశా ఈ కార్యక్రమం ద్వారా ఈ రచయితల జీవితాల గురించి, వారి రచనల గురించి మరికొందరికి తెలుస్తుందని ఆశిస్తున్నాను. అయితే ఈ కార్యక్రమాన్ని నేను మూడు కోణాల్లో చూస్తున్నాను. మొదటిది రచయిత జీవితం, రెండు ఆ రచయిత సాహిత్యం, మూడు ఆ జీవితాన్ని ఆ సాహిత్యాన్ని సమన్వయపరుస్తూ నేను అర్థం చేసుకున్న అవగాహన, విశ్లేషణ. ఇంతే. ఈ చిన్ని ప్రయత్నం మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని నమ్ముతున్నాను. ఒకవేళ నేను చెబుతున్న విషయాల్లో ఏవైనా పొరపాట్లు ఉంటే దయచేసి తెలుపగలరు. అలాగే ఎక్కడైనా ఉచ్చారణ దోషాలు దొర్లితే మన్నించగలరు. ఇక కార్యక్రమంలోకి వెళ్దాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే కవయిత్రి పేరు సిరిసిల్ల రాజేశ్వరి. అటు మహామహుల సాహితీ చర్చల్లోనూ, ఇటు సామాన్య పాఠకులకు తెలిసిన రచయితల పేర్లలోనూ ఈ పేరును నేను చాలా తక్కువ గమనించాను. కానీ రాజేశ్వరి గారి సాహిత్యం, అంతకు మించి ఆమె జీవితం అందరూ తప్పక తెలుసుకోవాల్సింది అని నా నమ్మకం. రాజేశ్వరి గారి గురించి మీకు పరిచయం చేసే ముందు మీకు కవితని వినిపించాలి. అప్పుడే రాజేశ్వరి గారి జీవితాన్ని మీరు మరింత బాగా అర్థం చేసుకోగలరు. కొంతకాలం క్రితం బిల్లా మహేందర్ గారు దివ్యాంగులలో ఆత్మస్థైర్యాన్ని నింపాలనే గొప్ప ఉద్దేశంతో వంద మంది కవుల కవితలతో కాలాన్ని గెలుస్తూ అనే కవితా సంకలనాన్ని తీసుకొచ్చారు. నేను తెలుసుకున్నంతలో తెలుగు సాహిత్యంలో ఇదే మొట్టమొదటి దివ్యాంగుల కవితా సంకలనం. ఇందులో అనిశెట్టి రజిత గారి కవితలోని కొన్ని వాక్యాలని ఇప్పుడు చదువుదాం. లేకపోవడం అనేది సృష్టిలో ఉన్నదే. మానసికంగా కొన్ని లేకపోవడం కన్నా శారీరకంగా కొన్ని లేకపోవడం అన్యాయమూ కాదు, పాపమూ కాదు. మరొక్కసారి, లేకపోవడం అనేది సృష్టిలో ఉన్నదే. మానసికంగా కొన్ని లేకపోవడం కన్నా శారీరకంగా కొన్ని లేకపోవడం అన్యాయమూ కాదు, పాపమూ కాదు. ఈ మాటల అర్థం, ఆ అర్థం వెనక ఉన్న దృక్పథం మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. కొందరికి మానసికంగా ఉండాల్సిన వాటిలో ఎన్నో లోపాలుంటాయి. వాటితో పోల్చుకుంటే కొందరికి శారీరకంగా కొన్ని లోపాలుండొచ్చు. అంత మాత్రాన వీరు తక్కువ కాదు, వారు ఎక్కువ కాదు. ఇక్కడ జాలి, అయ్యో, అరెరే అనే మాటలకి అసలు చోటే లేదు.
ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే, మనం తెలుసుకోవాలనుకుంటున్న రాజేశ్వరి గారు పుట్టుకతోనే దివ్యాంగురాలు. ఆవిడ చేతులు వంకర్లు పోయి ఉంటాయి. మాట సరిగ్గా రాదు. కాసేపు కూడా తల నిలబడదు. నరాల ఇబ్బందుల వల్ల శరీరం చాలా వరకు వణుకుతూ ఉంటుంది. నడక కూడా ఎంతో కష్టం. ఇది కేవలం బాహ్యంగా రాజేశ్వరి గారి పరిచయం. అదే మానసికంగా చూస్తే అంగవైకల్యాన్ని ఆత్మవిశ్వాసంతో గెలిచిన మహిళ. కాళ్ళనే చేతులుగా మలచుకొని జీవితంలోని సంఘర్షణని, చుట్టూ సమాజంలోని సమస్యలను తన ఆలోచనలతో అక్షరాలుగా మార్చిన కవయిత్రి. బ్రతుకులోని ప్రతీక్షణాన్ని ఓ ఛాలెంజ్లా తీసుకుని తనతో తానే యుద్ధం చేస్తూ, పడుతూ లేస్తూ, తనని తానే గెలుస్తూ ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచిన మనిషి సిరిసిల్ల రాజేశ్వరి గారు. సిరిసిల్ల రాజేశ్వరి గారి కవిత్వాన్ని, జీవితాన్ని నేను విడివిడిగా చూడలేను. అందుకే రాజేశ్వరి గారి జీవితాన్ని మీకు పరిచయం చేస్తూనే మధ్య మధ్యలో సందర్భానుసారంగా ఆవిడ రాసిన కవితలని కూడా చదివి వినిపిస్తాను. ముందుగా నాకెంతో స్ఫూర్తినిచ్చిన ఒక కవిత. రాజేశ్వరి గారి జీవితమంతా ఓ నాలుగు వాక్యాలుగా మారిస్తే బహుశా అదే ఈ కవిత. కలలు కనేవారికి గుండె ధైర్యం మెండుగా ఉండాలి. కలల తీరం చేరాలంటే నిప్పుల బాటలో నడవాలి మరి. అక్షరం పక్కన అక్షరం చేర్చి నడిచాను. గమ్యం చేరేసరికి అది మధుర కావ్యమై నన్ను చేరుకుంది. ఇది సిరిసిల్ల రాజేశ్వరి గారి కవిత్వం, జీవితం. రాజేశ్వరి గారి అసలు పేరు బూర రాజేశ్వరి. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో నివాసం ఉండేవారు. ఆర్థికంగా వారిది పేద కుటుంబం. తల్లి అనసూయ గారు, తండ్రి సాంబయ్య గారు. సాంబయ్య గారు నేత కార్మికులు. అయితే వృత్తిపరంగా ఎన్నో ఇబ్బందులు ఉన్న నలుగురు కూతుర్లు, ఇద్దరు కొడుకులతో ఉన్న ఆ కుటుంబానికి వీలైనంత వరకు ఏ లోటు లేకుండా చూసుకోవాలనే ప్రయత్నించారు. రాజేశ్వరి గారు వారి మూడవ కూతురు. పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టారు. ఒక ఇంటర్వ్యూలో తల్లి అనసూయ గారు చెప్పిన విషయాల ఆధారంగా రాజేశ్వరి గారు పుట్టినప్పుడు అందరిలాగే ఆరోగ్యంగా ఉన్నారు. ఏ లోపము కనిపించలేదు. అయితే పోను పోను ఆమె ఎదుగుదలలో వచ్చిన మార్పుని అనసూయ గారు గమనించారు. రాజేశ్వరి గారు అందరి పిల్లల్లా ఒక వయసు రాగానే బోర్లా పడలేదు, మాటలు రాలేదు, కూర్చోలేకపోయింది, నడకవైపు అడుగులు పడలేదు. ఇవన్నీ చూసి ఎంతో కంగారు పడ్డ ఆ తల్లిదండ్రులు వారికి అందుబాటులో ఉన్న మామూలు ఆసుపత్రులకు తీసుకెళ్లారు. తెలిసిన వైద్యం చేయించారు. మరి పెద్ద హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్లలేకపోయారు అని ఆ ఇంటర్వ్యూయర్ అడిగిన ప్రశ్నకి అనసూయ గారు కళ్ళనీరు పెట్టుకుంటూ కూతురు వైపు చూస్తూ పెద్ద ఆసుపత్రికి తీసుకుపోయే స్తోమత లేకపోయింది అని చెప్పారు. ఆ పసితనంలో రాజేశ్వరి గారికి మాటలు రాక ఏడ్చారు. కానీ ఆవిడ రాయడం మొదలుపెట్టాక ఆ బాల్యాన్ని, అందులోని వేదనని గుర్తు చేసుకొని పైనున్నవాడా అనే కవిత రాశారు. అందులో రూపం లేనివాడా నా రూపాన్ని ఎందుకిలా మలిచావు అని ఆ దేవుడిని ప్రశ్నించారు.
పెద్ద కుటుంబం, అసలే ఆర్థికంగా బాలేని పరిస్థితులు. అందులో రాజేశ్వరి గారి అనారోగ్యం ఆ కుటుంబాన్ని ఎంతో కలిచివేసింది. రాజేశ్వరి గారికి సుమారు నాలుగైదేళ్ల వయసున్నప్పుడు పెద్దన్నయ్యకి పెళ్ళయింది. పెద్ద వదిన ఆ ఇంటికి వచ్చింది. ఆ తర్వాత కొంతకాలానికి చిన్నన్నయ్య పెళ్లి కూడా అయింది. ఈ ఇద్దరు వదినలు తనకు వదినలు కారు, అమ్మలు అని చెబుతారు రాజేశ్వరి గారు. చిన్నప్పటి నుండి తన జీవితకాలం తనని చాలా బాగా చూసుకున్న తల్లి, వదినలు అంటే రాజేశ్వరి గారికి ఎంతో ఆప్యాయత, కృతజ్ఞత. చిన్నప్పటి నుండి రాజేశ్వరి గారికి చదువంటే చాలా ఇష్టం. బాగా చదువుకోవాలని కలలు కన్నారు. కానీ అనారోగ్యం అన్నింటికీ అడ్డుకట్ట వేసింది. అనసూయ గారు కూతురు ఆరోగ్యం గురించి ఆలోచించి పక్కన మనిషి లేకుండా బడికెలా వెళ్తావు, పడిపోతావు అని చాలాసార్లు చెప్పి చూశారు. పడితే పడ్డాను, కానీ వెళ్తాను, నేను చదువుకుంటాను అని రాజేశ్వరి గారు అదే మాటపై ఉన్నారు. ప్రతిరోజు తండ్రి సాంబయ్య గారే కూతుర్ని ఎత్తుకొని స్కూల్కి తీసుకెళ్లేవారు. కుటుంబ సహకారంతో, ప్రోత్సాహంతో రాజేశ్వరి గారు పదిహేనేళ్లకి మెల్లిమెల్లిగా నడక నేర్చుకున్నారు. తన తోడబుట్టిన వాళ్లతో, స్నేహితులతో ఎంతో సరదాగా కలిసిపోయేవారు. స్థానికంగా ఉన్న నెహ్రూ నగర్ పాఠశాలలో ఏడవ తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. ఆ విషయం అందరికీ ఎంతో ఆనందాన్నిచ్చింది. అయితే అది కొద్ది కాలమే. ఆర్థిక ఇబ్బందుల వల్ల అంతకు మించి పిల్లల్ని చదివించలేని పరిస్థితి ఆ కుటుంబానిది. ఆ తర్వాత రాజేశ్వరి గారు చాలా కాలం తమ ఇంట్లోనే ఓ గదిలో ఉండిపోయారు. చుట్టూ మనుషులున్నారు, అయినా తనలో తనకి మాత్రమే తెలిసేటి ఒంటరితనం. జీవితం తనని ఎంత ఓడిస్తున్నా సరే తల వంచననే మొండి ధైర్యం. ఆ ధైర్యమే సంకల్పంగా మారి రాజేశ్వరి గారి జీవితానికి ఆ చీకటి ఒంటరి గదిలోంచే ఓ వెలుగుల దారి చూపించింది. అందుకు సాక్ష్యంగా రాజేశ్వరి గారు రాసుకున్న వాక్యాలు ఇవి. ఓటమి అమ్మలాంటిది, దెబ్బ కొట్టినా మళ్ళీ జీవితాన్ని ఇస్తుంది. రాజేశ్వరి గారి చిన్నవదిన రేవతి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పిన విషయాల ప్రకారం రాజేశ్వరి గారు అప్పుడు అలా ఒంటరిగా గదిలో ఉంటూ తనలోని సంఘర్షణని, ఆలోచనలని కాళ్లతో కాగితంపై అక్షరాలుగా దిద్దారు. రేవతి గారికి చూపించారు. ఆ రాతలు చదివిన రేవతి గారు ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ రాతల్ని కవిత అంటారు అని, ఇలాగే రాయమని ప్రోత్సహించారు. అప్పటి నుండి రాజేశ్వరి గారు రాయడంతో పాటు పుస్తకాలను చదవడం కూడా అలవాటు చేసుకున్నారు. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన పంతొమ్మిదవ ఏట రాజేశ్వరి గారు కవితలు రాయడం మొదలుపెట్టారు. అప్పటి నుండి తన చుట్టూ సమాజాన్ని, సమస్యలని కొత్తగా చూడడం మొదలుపెట్టారు. ముఖ్యంగా తాను పుట్టి పెరిగిన సిరిసిల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో నేత కార్మికులు పడుతున్న కష్టాలు, వారి ఆత్మహత్యలు, ఆకలి చావులు రాజేశ్వరి గారిని ఎంతో ఆలోచింపచేశాయి. అందుకే తాను రాయడం మొదలుపెట్టిన తొలి రోజుల్లోనే ఆ నేత కార్మికులకి ధైర్యాన్ని ఇచ్చేలా, చావు అనేది సమస్యలకి పరిష్కారం కాదంటూ తన ఆలోచనలని కవితలుగా రాశారు. వారికి చేరేలా చేశారు. జీవితాన్ని ముగించుకోవాలనుకున్న కొందరు ఆ కవితల్ని చదివి మారి మళ్ళీ జీవితాన్ని ఎదురీదిన వాళ్ళు కూడా ఉన్నారు. కేవలం నేత కార్మికుల గురించే కాదు, అప్పటి నుండి రాజేశ్వరి గారు తన కవితా వస్తువుల్ని తన చుట్టూ ఉన్న ప్రపంచంలోంచి ఎన్నుకోవడం మొదలుపెట్టారు.
రైతుల కష్టాలు, వరకట్న వేధింపులు, తెలంగాణ ఉద్యమం, దీపావళి వంటి పండుగలు, స్నేహం, స్ఫూర్తి, జాతీయ సమైక్యత, జీవితంలో చైతన్యం, అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, సిరివెన్నెల గారు, మహమ్మద్ ప్రవక్త, దాశరథి గారు, ఇలా ఎందరో జీవితాలకి తన అక్షరాలతో ఒక రూపాన్నిచ్చారు. అలా తన గురించి తాను రాసుకున్న ఈ మాటలు వినండి. నా రూపాన్ని వైకల్యం చుట్టుకున్నంత మాత్రాన నాలోని సాహిత్యకళ ఆగదు. వెలుగుతున్న చంద్రునికి కళ్ళు లేవు, అయినా వెలుగుతూనే ఉంటాడు. పారే జలపాతానికి కాళ్ళు లేవు, అయినా జలజలా పారుతూనే ఉంటుంది. నాకు చేతులు లేవు, అయినా నాలో కవిత సాగుతూనే ఉంటుంది. ఇది రాజేశ్వరి గారి చైతన్యానికి ఓ అక్షర ప్రతీక. ఇదే సమయంలో రాజేశ్వరి గారు పొగడ్తలతో పాటు కొంత హేళనని కూడా చూశారు. తన అంగవైకల్యానికి, తన ఆర్థిక పరిస్థితులకి ఈ రాతలు అవి అవసరమా అని కొందరు అన్న మాటలకు రాజేశ్వరి గారు మనసులో కొంత బాధపడినా ఆ బాధకి తనని వెనుకంజ వేయనిచ్చే అవకాశం ఇవ్వనని నిశ్చయించుకున్నారు. ఒకవైపు అద్భుతమైన కవితలు రాస్తూనే ఓపెన్లో పదవ తరగతి పూర్తి చేశారు. ఆ తర్వాత చాలా కాలానికి ఇంటర్ కూడా జాయిన్ అయ్యారు. జీవితంలోని ప్రతి దశలో రాజేశ్వరి గారికి చదువుపై ఉన్న ఇష్టం, గౌరవం ఏమాత్రమూ తగ్గలేదు. డిగ్రీ చదవాలని రాజేశ్వరి గారి చిరకాల కోరిక. అయితే అంతకుముందే రాజేశ్వరి గారి జీవితానికి చుక్కాని వంటి తండ్రి సాంబయ్య గారు మరణించారు. ఆ సంఘటనతో ఆ కుటుంబం మళ్ళీ కన్నీళ్లకు, కష్టాలకు బంధువులయ్యారు. ఆ సమయంలో రాజేశ్వరి గారికి తన కవితలే కాస్త ఓదార్పు. చూడండి ఈ వాక్యాలు. కవిత ఓ కవిత, మెరుపులా వచ్చావు నా జీవితంలోకి, చెదిరిన నా జీవితాన్ని చిత్రంలా మార్చేశావు. దీపం ఉంది కానీ వెలుగు లేదు, మనసు ఉంది కానీ బాధతో నిండిపోయింది, మనిషి ఉంది కానీ నిర్జీవంగా ఉండిపోయింది. అనసూయ గారిని మీ అమ్మాయి కవితల గురించి మీకు మొదటిసారి ఎలా తెలిసిందని అడిగితే ఆవిడ చెప్పిన విషయం ఏమిటంటే, అప్పట్లో రాజేశ్వరి గారికి ప్రభుత్వం నెలకి రెండు వందలు పెన్షన్ ఇచ్చేది. ఆ పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి రాజేశ్వరి గారే నేరుగా వెళ్ళేవారు. అనసూయ గారిని కూడా వెంట రానిచ్చేవారు కాదట. అలా ఒకసారి పెన్షన్ కోసం వెళ్ళి డబ్బులు తీసుకొని అక్కడ ఉన్న ఆఫీసర్కి తన చేతిలో ఉన్న చీటీ అందించారు. ఆ చీటీలో రాజేశ్వరి గారు రాసిన కవిత ఉంది. ఆ కవితను చదివిన ఆ ఆఫీసర్ ఎంతో ఆశ్చర్యపోయి మరికొందరికి ఆ విషయం చెప్పారు. అలా ఆ కవిత గురించి, రాజేశ్వరి గారి గురించి సిటీ కేబుల్లో ప్రసారమైంది. సాయంత్రం అన్ని పనులు ముగించుకొని టీవీ ముందు కూర్చున్న కుటుంబ సభ్యులకి ఆ వార్త చూడగానే ఆనందము, ఆశ్చర్యము రెండూ కలిగాయి. ఇదెప్పుడు జరిగింది, అసలు నువ్వు ఇవన్నీ ఎప్పుడు రాశావు అని తల్లి అడిగితే రాజేశ్వరి గారు నవ్వుతూ విషయం చెప్పారు. వ్యక్తిత్వం విషయానికి వస్తే రాజేశ్వరి గారు ఎప్పుడూ ఎవరిపై ఆధారపడకూడదనే అనుకున్నారు. తన అంగవైకల్యం తనని ఆ విషయంలో ఎప్పటికప్పుడు ఓడించాలని ప్రయత్నిస్తున్నా ఆవిడ తన పనులు కొన్నైనా తాను చేసుకోవాలని నిర్ణయించుకున్నారు.
అన్నం కలిపి ఇస్తే కాలివేళ్లతో స్పూన్ పట్టుకొని తినడం, కాలివేళ్ల ఆధారంగా గ్లాస్ పట్టుకొని నీరు తాగడం, సెల్ ఫోన్ వాడటం, మెసేజ్లు పంపడం కూడా నేర్చుకున్నారు. అలా రాజేశ్వరి గారి పట్టుదల చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నలుగురితో ఎప్పుడూ నవ్వుతూ ఉండే రాజేశ్వరి గారిని చూస్తే ఆమె దివ్యాంగురాలని ఎవరూ అనుకునేవారు కాదు. తను ఎప్పుడు ఎవరితో మాట్లాడినా సరే ఆ మాటల్లో జీవించాలనే ధైర్యం కనిపించేది. అడిగితే నాకు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఉంటుంది అని చెప్పేవారు. ఆ మాటలే తన కవితగా కూడా మారాయి. నీటిలోని బండరాయి తాను మునుగుతూ అలలని నిదురలేపినట్టు నా మనసు ఎంత బాధగా ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ నవ్విస్తూ ఉంటాను. ఇలా అందరితో నవ్వుతూ నవ్విస్తూ ఉండే రాజేశ్వరి గారిలో ఎవరికీ చెప్పుకోలేని వేదన ఉండేది. తనతో పుట్టి పెరిగిన అందరూ తమ కాళ్లపై తాము నిలబడుతూ కుటుంబానికి అండగా ఉంటూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంటే తాను మాత్రం ఇలా అని లోలోపలే మౌనంగా బాధపడేవారు. తన చెల్లెలి పెళ్లికి కుటుంబమంతా వెళ్ళినా తాను మాత్రం ఒకవైపు చెల్లి గురించి సంతోషంగా ఉన్నా తన జీవితం, ఆరోగ్యం గురించిన ఆలోచనలతో బాధపడుతూ ఇంట్లోనే ఉండిపోయారు. ఆమె కన్నీళ్లు కొన్ని కొన్నిసార్లు కవితల్లా కాగితంపై రాలేవి. అందులో ఇదొకటి. కన్నీళ్లని కలంచేసి మనసుని అక్షరాలుగా మలచి బాధను భారంగా తలచి రాస్తున్నాను ఈ కావ్యాన్ని. కవిత కోసం నేను పుట్టాను, కాంతి కోసం కలం పట్టాను, వడగాడ్పు నా జీవితం, వెన్నెల నా కవిత్వం. అన్నలు పనులకు వెళ్తూ కుటుంబానికి ఆసరాగా ఉంటే తల్లి, వదినలు రాజేశ్వరి గారిని చూసుకున్నారు. మెలిమెలిగా రాజేశ్వరి గారి కవితలు ఆ నోట ఈ నోట, మెసేజ్లలో, గ్రూపులలో, కొన్ని పత్రికల్లో వస్తూ అందరికీ చేరువయ్యాయి. అప్పటి ఉమ్మడి కరీంనగర్ కలెక్టర్ సుమితా దావర్ గారు రాజేశ్వరి గారి ప్రతిభను గురించి తెలుసుకుని అభినందించారు. అయితే బూర రాజేశ్వరి సిరిసిల్ల రాజేశ్వరిలా మారడానికి, ఆమె ప్రతిభ అందరికీ తెలియడానికి, ముఖ్యంగా ఆవిడ రాసిన కవితలు పుస్తకంగా రావడానికి కారణమైన వ్యక్తి అప్పుడే ఆవిడ జీవితంలోకి వచ్చారు. ఆయనే ప్రముఖ కవి, సినీగేయ రచయిత సుద్దాల అశోక్ తేజ గారు. రాజేశ్వరి గారు కలం పట్టుకోవాలనుకున్న తొలి రోజుల్లో జరిగిన ఒక సంఘటన. ఒకరోజు రాజేశ్వరి గారు అనుకోకుండా టీవీలో సుద్దాల అశోక్ తేజ గారి మాటలు విన్నారు. సహజంగానే ఎంతో స్ఫూర్తిదాయకంగా మాట్లాడే సుద్దాల అశోక్ తేజ గారు ఆ రోజు సాహిత్యం జీవితాన్ని, సంఘాన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందని చెప్పిన మాటలు రాజేశ్వరి గారిలో ఆత్మన్యూనతను తగ్గించి కలం పట్టుకునేలా చేశాయి. అయితే ఇన్నేళ్ల తర్వాత ఒకసారి రాజేశ్వరి గారు మహా న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ విషయాన్ని ప్రస్తావించారు. సుద్దాల అశోక్ తేజ గారి మాటలు తన జీవితాన్ని ఎంతలా మార్చాయో ఆనందంగా వివరించారు. అప్పటికే రాజేశ్వరి గారి కవితలు వాట్సాప్ ద్వారా, మెసేజ్ల రూపంలో చాలా గ్రూప్స్లో ప్రచారమయ్యాయి. అలా మహా న్యూస్ ఛానల్ ఇంటర్వ్యూ కూడా సుద్దాల అశోక్ తేజ గారి వరకు వెళ్ళింది. ఆ ఇంటర్వ్యూ చూసిన అశోక్ తేజ గారు రాజేశ్వరి గారి మాటలకు చలించిపోయి తన భార్యతో కలిసి రాజేశ్వరి గారి ఇంటికి వచ్చారు. రాజేశ్వరి గారితో మాట్లాడారు. ఆవిడ రాసిన కవితలను చదివి ఆశ్చర్యపోయారు.
నేను మిమ్మల్ని డాడీ అని పిలవచ్చా అని ఎంతో ఆప్యాయంగా రాజేశ్వరి గారు అడిగితే అశోక్ తేజ గారు ఆవిడని ప్రేమగా దగ్గరకు తీసుకొని రాజేశ్వరి కవితలను పుస్తకంగా తాను సొంత ఖర్చుతో ముద్రిస్తానని చెప్పారు. అన్న మాట నిలబెట్టుకున్నారు. రాజేశ్వరి గారు సుమారు ఏడు వందల కవితల్ని రాశారు. అందులో కొన్ని ఎన్నుకొని సిరిసిల్ల రాజేశ్వరి కవితలు అనే పుస్తకంగా ప్రచురించారు. ఆ పుస్తకానికి కవయిత్రి శిలాలోలిత గారు జీవితమే కవిత్వం అనే శీర్షికతో ముందుమాట రాశారు. సి నారాయణ రెడ్డి గారు, మామిడి హరికృష్ణ గారు కూడా తమ అభిప్రాయాలను, ఆశీర్వచనాలని అక్షరాల రూపంలో అందించారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం సుద్దాల ఫౌండేషన్ తరపున సుద్దాల అశోక్ తేజ గారు తన తల్లిదండ్రుల పేరు మీద ఇచ్చే సుద్దాల హనుమంతు జానకమ్మ పురస్కారానికి రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి కాను సిరిసిల్ల రాజేశ్వరి గారిని ఎంపిక చేశారు. ఆ పురస్కార కార్యక్రమం జనవరి ఆరవ తేదీ రెండు వేల పదిహేనున రవీంద్ర భారతిలో జరిగింది. ఆ కార్యక్రమానికి ప్రముఖ కవి, జ్ఞాన్పీఠ్ పురస్కార గ్రహీత సి నారాయణ రెడ్డి గారు, ప్రజల కోసం ప్రజలకి ఉపయోగపడే సినిమాలు తీసే నటులు ఆర్ నారాయణమూర్తి గారు అతిథులుగా వచ్చారు. సుద్దాల అశోక్ తేజ గారు ఆ సభలో రాజేశ్వరి గారిని తన దత్తపుత్రికగా పరిచయం చేశారు. అంగవైకల్యం మనిషి శరీరానికే కాని మనసుకి కాదని రాజేశ్వరి నిరూపించిందని చెబుతూ బూర రాజేశ్వరిని ఆ రోజు నుండి సిరిసిల్ల రాజేశ్వరిగా పిలిచారు. ఆ పేరు ఇప్పటికీ అలాగే నిలిచిపోయింది. ఆ సభలో సి నారాయణ రెడ్డి గారు రాజేశ్వరి గారి కవితల గురించి మాట్లాడుతూ ఆవిడ రైతుల గురించి రాసిన కవితలోని వాక్యాలు చదివి అభినందించారు. ఆ వాక్యాలు ఇవే: ఎడారి దిబ్బలు దున్నితే ఫలితమేముందనకు, ఎడారి దిబ్బలు దున్నితే ఫలితమేముందనకు, ఇసుక గుండెలు పగిలితే అదే పైరవుతుంది, ఇసుక గుండెలు పగిలితే అదే పైరవుతుంది. కవి, సీనియర్ పాత్రికేయులు కందుకూరి రమేష్ బాబు గారు అప్పటి బతుకమ్మ ఆదివారం ఎడిటోరియల్లో ఆ కార్యక్రమం గురించి, అందులో జరిగిన ఒక ఆసక్తికర సన్నివేశం గురించి ఇలా రాశారు. ఈ మధ్య సుద్దాల హనుమంతు పురస్కారం పొందినప్పుడు సిరిసిల్ల రాజేశ్వరిని ఎందరో కల్లారా చూశారు, కంటతడి పెట్టారు, ఔదార్యము ప్రకటించారు. ప్రభుత్వం సైతం నెలకు పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందేలా చర్యలు తీసుకుంది. కానీ ఇవన్నీ ఏమిటని ఆలోచిస్తే అదే సభకు హాజరైన ఓ తల్లి మాట చెప్పబుద్దవుతుంది. వేదిక మీద విశ్వంబర కవి, జ్ఞానపీఠ పురస్కార గ్రహీత ఉన్నారు, రమణాచారి ఉన్నారు, సుద్దాల అశోక్ తేజ సరే సరి, ఇంకా ఎందరో ఉద్దండులు ఉన్నారు. వారి మధ్య శరీరం సహకరించలేక, తనను తాను నిభాయించుకోలేక కన్నీళ్లు, ఆనంద బాష్పాలు క్షణం కన్నా ఎక్కువసేపు కళ్ళ మీద నిలబడలేవన్నట్టు ఆమె వేదిక మీద ఎక్కువసేపు నిలవలేక పక్కన విశ్రాంతి తీసుకుంటూ మళ్ళీ వేదిక మీదకి వచ్చి కూర్చుంటున్నారు. ఆమె స్థితికి అందరూ కరిగిపోయారు, కదిలిపోయారు. ఇక ఆర్ నారాయణమూర్తి అయితే అందరి హృదయాల్లో ఉన్న ఉద్వేగాన్ని శరీరమంతా ఊగిపోతూ వ్యక్తం చేశారు. ఇంతలో ఒక ఆమె, ప్రసిద్ధురాలు కూడా కాదు, అనామకురాలే, వేదిక మీదకు వెళ్ళి ఒక చీర, బహుశా పట్టుచీర, రాజేశ్వరి గారి చేతుల్లో పెట్టి వెనుదిరిగింది. ఆమె సభ పూర్తయ్యేదాకా లేదు. రవీంద్రభారతి మెట్లు దిగుతుంటే అనుసరించి ఒక ప్రశ్న అని అడిగితే ఆమె ఆగింది. ఒకరు రాజేశ్వరి సాహిత్య ప్రతిభని అభినందించారు. మరొకరు ఆమె ఆత్మవిశ్వాసానికి ముగ్ధులయ్యారు. ఇంకొకరు తాను వైకల్యాన్ని అధిగమించి సృజనతో తన కాళ్లపై తాను నిలబడ్డందుకు, కాలివేళ్లతో కవిత్వాన్ని రాస్తున్నందుకు పొంగిపోయారు. ఇంకొందరు బాధాతప్త హృదయంతో కన్నీరు మున్నీరై అశ్రువులు రాల్చారు. చాలామంది చప్పట్లు చరిచి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఒక్కొక్కరికి ఒక కారణం. కానీ మీరెందుకు ఆ పట్టుచీరను కానుకగా ఇచ్చి వెళ్తున్నారో తెలుసుకోవచ్చా? ఆమె ఒక క్షణం ఆగి ఆలోచించి ఉడతా భక్తిగా అని సమాధానమిచ్చింది. అర్థం కాలేదు అంటే మరేం లేదు. ఆమెని టీవీలో చూశాను. ఆమెను కవిగా చూశానా, మనిషిగా చూశానా చెప్పలేను. కానీ తన పట్ల ఇది అని చెప్పలేని అవ్యాజమైన అనురాగం పొంగింది. అయ్యో బిడ్డ అన్న బాధ కలిగింది. ఆమె ప్రతిభకు ఆశ్చర్యమూ కలిగింది. ఇన్ని ఒక వ్యక్తి ద్వారా పొందడం అరుదు. ఆమెకు నేనేం చేయగలను అనిపించింది. ఒక చీర తెచ్చాను. ఆ యువతికి నేనేమి ఇవ్వగలను? ఉడతా భక్తిగా ఒక చీరను తప్ప అని చెప్పి భుజం చుట్టూ తన నేత చీరను చుట్టుకొని ఆమె నిశ్శబ్దంగా మెట్లు దిగి వెళ్ళిపోయింది. ఇదిగోండి, ఈ సంఘటన గురించి మొదటిసారి చదివినప్పుడు ఎలాగైతే మాటల్లో చెప్పలేని అనుభూతికి లోనయ్యానో, ఈరోజు మీకు వినిపిస్తున్నప్పుడు కూడా అదే నా పరిస్థితి. అయితే ఇక మళ్ళీ మన వ్యాఖ్యానంలోకి వస్తే, ఒక విధంగా చెప్పాలంటే ఆ కార్యక్రమం, ఆ పురస్కారం సిరిసిల్ల రాజేశ్వరి గారి గురించి అందరికీ తెలిసేలా చేసింది. రాజేశ్వరి గారి గురించి తెలుసుకున్న అప్పటి తెలంగాణ ప్రభుత్వం ఆమె పేరిట పది లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాటిపై వచ్చే వడ్డీని ప్రతి నెల రాజేశ్వరి గారికి అందేలా ఏర్పాట్లు చేసింది. జనవరి పదకొండు రెండు వేల పదిహేనున భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ గారు ఆ పది లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ పత్రాన్ని వారికి అందజేశారు. అప్పటి వరకు తాను రాసిన కవితలని కొందరు పెద్దవాళ్లకు చూపించినా వారు ఆమెను గుర్తించలేదు. అది ఆమెను బాధించింది. అలాంటిది ఆ రోజు అలా తన కవితలని పుస్తకంగా చూసుకున్న సిరిసిల్ల రాజేశ్వరి గారు ఆ రోజుని తన జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజుగా చెప్పారు. ఆ గుర్తింపు అక్కడితో ఆగలేదు. ఆ తరువాత చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో రాజేశ్వరి గారిని సన్మానించారు. మహిళా దినోత్సవ సందర్భంగా రాష్ట్ర గవర్నర్ తమిళసై గారి చేతుల మీదుగా రాజేశ్వరి గారు ఉత్తమ మహిళా అవార్డు కూడా పొందారు. సిరిసిల్ల రాజేశ్వరి గారి జీవితం కేవలం మన రాష్ట్రంలోనే కాదు, మహారాష్ట్రలో కూడా కొందరు పిల్లలకి స్ఫూర్తినిస్తుంది. అదెలా అని ఆశ్చర్యపోతున్నారా? మహారాష్ట్ర ప్రభుత్వం వారు సిరిసిల్ల రాజేశ్వరి గారి గురించి తెలుసుకొని ఆవిడ జీవితాన్ని అక్కడి పన్నెండవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో పాఠ్యాంశంగా ప్రవేశపెట్టారు. ఇందులో సుద్దాల అశోక్ తేజ గారి కృషి ఎంతో ఉంది.
మీరే ఒకసారి ఆలోచించండి. తన చిన్నతనంలో బడికి వెళ్ళి చదువుకోవాలి అని కలలు కన్న రాజేశ్వరి గారు అనారోగ్యంతో, పేదరికంతో చదువుకి దూరమైతే ఈరోజు ఆవిడ జీవితం పిల్లలు చదువుకునే పుస్తకంలో ఒక పాఠమైంది. ఇంతకు మించిన గెలుపు ఏముంటుంది? ఇంతకు మించిన స్ఫూర్తి ఇంకేముంటుంది? అందుకే నేను ఎక్కడ సిరిసిల్ల రాజేశ్వరి గారి గురించి ప్రస్తావించినా ఆమె కవితలు నాకు ఇష్టమే, అయితే ఆవిడ జీవితం నాకు పాఠమని చెబుతుంటాను. ఇక మళ్ళీ మన కార్యక్రమంలోకి వస్తే, ఇలా ఇన్ని అవార్డులు, పేరు ప్రఖ్యాతలు వచ్చినా అనారోగ్యం, పేదరికం ఆ కుటుంబాన్ని విడిచిపెట్టలేదు. అనసూయ గారి పెద్ద కొడుకు అంటే రాజేశ్వరి గారి పెద్దన్నయ్య చనిపోయారు. అందరి మనసులలో బాధ నిండుకుంది. అయినా బాధనంతా దిగమ్రింగి అందరికీ బ్రతకాలనే స్ఫూర్తినివ్వడానికి ప్రయత్నించారు రాజేశ్వరి గారు. నెల నెలా వస్తున్న డబ్బులు రాజేశ్వరి గారి మందులకు సరిపోయేవి. ఆపై తన కూతురు జీవితం ఎలా అని తల్లి అనసూయ గారు బాధపడ్డారు. అన్ని ఇబ్బందుల్ని దాటుకొని రాజేశ్వరి గారు తన నలభైవ ఏట ఇంటర్ పూర్తి చేశారు. ఆవిడ ఏ పరిస్థితుల్లో ఉన్నా రాయడం మాత్రం ఆపలేదు. ప్రముఖ సినీ గేయ రచయిత సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు చనిపోయినప్పుడు తన బాధని కవితగా మలచి ఆయనకి అక్షర నివాళులు అర్పించారు ఇలా: ఒక సాహితీ నక్షత్రం నేల రాలింది, ఓ సిరివెన్నెల చీకటయ్యింది, ఓ కలం చేయి జారింది, ఓ గంభీర గలం మూగబోయింది, ఓ పదాల పుస్తకం చెదిరిపోయింది. సిరిసిల్ల రాజేశ్వరి గారు ఇలా బాధని గురించి, సమస్యల గురించే కాదు, ప్రేమ గురించి కూడా ప్రేమ అంటే రెండు కళ్ళు ఒక చూపు అని ఒక్క మాటలో నిర్వచించారు. అలాగే ఆలోచన లేకుండా అధ్యయనం చేయడం పరమదండగ, అధ్యయనం లేకుండా ఊరికే ఆలోచించడం శుద్ధ దండగ అంటూ వ్యంగ్యోక్తిని కూడా విసిరారు. అప్పట్లో జరిగిన స్కూల్ బస్ రైల్వే క్రాసింగ్ యాక్సిడెంట్కి చలించిపోయి ఆ పిల్లల గురించి ఆలోచిస్తూ తల్లిదండ్రుల కోట్ల ఆశలని పుస్తకాల సంచుల్లో మోసుకొని నవ్వుతూ బస్సెక్కారా పిల్లలు అంటూ ఆ పిల్లలని తలుచుకొని కన్నీరుని సిరాని కాచారు. ఇంతలో ప్రపంచం ఎప్పుడూ చూడని విధ్వంసాన్ని సృష్టించడానికి వస్తున్నానంటూ కరోనా వచ్చింది. ప్రపంచాన్ని భయపెట్టిన కరోనాని కూడా రాజేశ్వరి గారు సామాజిక స్పృహతో, మానవ దృక్పథంతో రాసిన కవితలతో ప్రశ్నించారు. అయితే ఆ కరోనాని ఇంట్లోకి ఒంట్లోకి రానివ్వకుండా ఆపలేకపోయారు. ఆ సమయంలోనే రాజేశ్వరి గారిని చిన్నప్పటి నుండి ప్రాణంలా చూసుకుంటూ వచ్చిన తల్లి అనసూయ గారు చనిపోయారు. అప్పటి నుండి రాజేశ్వరి గారు వాళ్ళ చిన్నన్నయ్య వద్ద ఉంటూ వచ్చారు. అయినా అమ్మలేని లోటు ఎవరూ తీర్చలేనిది. అమ్మ జ్ఞాపకాలని తన కళ్ళనీళ్ళని కలిపి అమ్మని, అమ్మ ప్రేమని అక్షరాలలో రాసి చూసుకున్నారు. మీరు చూడండి. అమ్మలేని బాధ తగ్గనిది, అమ్మలేని లోటు తీరనిది, అమ్మ అనే పిలుపు దొరకనిది. సిరిసిల్ల రాజేశ్వరి గారి గురించి అందరూ తెలుసుకోవాలని నేను కోరుకోవడానికి, నేను ఈ కార్యక్రమాన్ని రాజేశ్వరి గారితోనే మొదలు పెట్టడానికి కారణం ఏమిటో మీకు ఈపాటికే అర్థమై ఉండాలి. సిరిసిల్ల రాజేశ్వరి గారు నాకే కాదు, నాలాంటి వారికే కాదు, వారి ఇంట్లో వాళ్ళకు కూడా ఎంత స్ఫూర్తినిచ్చారో వారే స్వయంగా చెప్పారు.
ఒక ఇంటర్వ్యూలో రాజేశ్వరి గారి చెల్లెలు మాట్లాడుతూ, మేమంతా చదివి ఇప్పుడు ఇంట్లో ఉండిపోయాము, కానీ మా అక్క గురించి ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు. మమ్మల్ని బయట అందరూ రాజేశ్వరి అక్క, రాజేశ్వరి చెల్లెలు, రాజేశ్వరి అమ్మ అని పిలుస్తుంటే గర్వంగా ఉంటుంది. నిజానికి మా ఇంట్లో మా అందరికంటే మా అక్క వల్లే మా అమ్మానాన్నలకు ఎక్కువ పేరొచ్చింది అని సంతోషంగా చెప్పారు. అలాగే మరో ఇంటర్వ్యూలో రాజేశ్వరి గారి చిన్నవదిన రేవతి గారు మాట్లాడుతూ, ఆవిడ చిన్నతనంలో ఒక ప్రమాదంలో తన కుడిచేయి చర్మం బాగా కాలిపోవడంతో నలుగురిలోకి రావడానికి బాగా బాధపడేవారని చెప్పారు. అయితే రాజేశ్వరి గారి అన్నతో పెళ్లి నిశ్చయమయ్యాక రాజేశ్వరి గారిని ఇంట్లో చూసి ఆవిడ తనంతట తానే తినడం, తన పనులు చేసుకోవడం చూసి బాగా ఏడ్చారని, ఆ తర్వాత తనలో ఆ ఆత్మన్యూనతా భావం పోయిందని చెప్పారు. రాజేశ్వరి గారిని ఎప్పుడు ఎవరు నీకేమిష్టం, ఎటైనా వెళ్ళాలనుందా, ఇంకేమైనా సాధించాలా అని అడిగితే ఆవిడ తనకి ఢిల్లీ అంటే ఇష్టమని, ఒక్కసారైనా ఢిల్లీ చూడాలని, జీవితకాలంలో ఏదో ఒకరోజు ప్రధానమంత్రి చేతుల మీదుగా అవార్డు తీసుకోవాలని ఉందని చెప్పారు. అయితే మనం ఒకటి అనుకుంటే కాలం మరొకటి తలుస్తుంది. అలా ఇంకా ఎన్నో ఆశలతో ఎంతో స్ఫూర్తితో జీవిస్తున్న రాజేశ్వరి గారు అనారోగ్యం వల్ల బాధపడుతూ డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై రెండున తంగళ్లపల్లి మండలం మండేపల్లిలో తమ ఇంట్లోనే ఆఖరి శ్వాస విడిచారు. చనిపోయే ముందు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆవిడ అప్పటికే ఇంకో మూడు నాలుగు పుస్తకాలు రాశారని, కాకపోతే వాటిని ప్రచురించే ఖర్చు తమకి భారమవ్వడంతో ఎవరూ ముందుకు రాకపోవడంతో అవి అలాగే మిగిలిపోయాయని చెప్పారు. అయితే రాజేశ్వరి గారి కథ ఇక్కడితో అయిపోలేదు. ఆవిడ ఒక పాఠ్యపుస్తకంలో పాఠంలాగే కాదు, ఈ తెలుగు సాహితీ కథావనంలో ఓ కథగా నిలిచిపోయారు. ఆ కథ పేరు బతుకే ఓ కయ్యం. సిరిసిల్ల రాజేశ్వరి గారి మరణానంతరం ఆమె జీవితం ఆధారంగా ప్రాణం పోసుకున్న కథ ఇది. డాక్టర్ జనపాల శంకరయ్య గారు ఈ కథని రాశారు. ఈ కథ నమస్తే తెలంగాణ, ముల్కనూరు ప్రజా గ్రంథాలయం సంయుక్తంగా నిర్వహించిన రెండు వేల ఇరవై ఒకటి కథల పోటీల్లో వెయ్యి రూపాయల బహుమతి పొందింది. ఈ కథలో మనకి రాజేశ్వరి గారి జీవితంలో తనకెంతో ముఖ్యులైన తన పెద్దన్నయ్యని, తల్లిని ఎలా కోల్పోయిందో ఆ చీకటి రోజుల గురించి తెలుస్తుంది. వాటిని దాటుకొని నిలబడిన ఆమె గుండె బలం తెలుస్తుంది. ముఖ్యంగా తనకి వచ్చే పెన్షన్ డబ్బులలో ప్రతి సంవత్సరం ఒక వెయ్యి రూపాయలని ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరున ఏదో ఒక బడికి ఇస్తారంటూ, ఆ రోజు ఆటల పోటీల్లో గెలిచిన పిల్లలకి బహుమతిగా ఇస్తారంటూ తెలిసినప్పుడు మనసులోనే ఆవిడకి నమస్కరించాను. ఆ కథని చదవాలనే ఆసక్తి ఉన్నవారి కోసం ఆ కథ లింక్ని నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. సిరిసిల్ల రాజేశ్వరి గారి గురించి ఎప్పుడు ఆలోచన వచ్చినా నాకొక పాట, ఒక మాట గుర్తుకు వస్తాయి. అవే రాఘవ లారెన్స్, ప్రభుదేవ కలిసి నటించిన స్టైల్ చిత్రంలో మెరుపై సాగర అనే ఒక పాట ఉంటుంది. అందులో అందరికీ చేతుల్లో ఉంటుంది గీత, నీకేమో కాళ్ళల్లో ఆ బ్రహ్మరాత, అనే ఈ వాక్యాలు మీరు విన్నారా? అలాగే సావిత్రి గారి జీవితం ఆధారంగా వచ్చిన మహానటి చిత్రంలో సావిత్రి గారి స్నేహితురాలు సావిత్రి గారి జీవితం గురించి ఇలా చెబుతారు. ఆవిడ కథలో కన్నీళ్లున్నాయి, కానీ వాటిని తుడుచుకొని లేచే ధైర్యం కూడా ఉంది. ఈ రెండు మాటలు సిరిసిల్ల రాజేశ్వరి గారి జీవితానికి కూడా వర్తిస్తాయి. నా వరకు రాజేశ్వరి గారు మనిషిగా మరణించిన ఎందరి మనసుల్లోనో ఓ దీపంలా వెలుగుతున్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా వాటికి చావు పరిష్కారం కాదని ధైర్యంగా జీవించడమే ముఖ్యమని స్ఫూర్తిగా నిలిచిపోయారు. నేను సిరిసిల్ల రాజేశ్వరి గారి కవితల పుస్తకం కోసం ఎప్పటి నుండో వెతుకుతున్నాను. బయట మార్కెట్లో కూడా ఎక్కడా అందుబాటులో లేదు. ఈ ఎపిసోడ్ చూశాకైనా ఎవరైనా తమ వద్ద ఆ పుస్తకం ఉంటే తెలుపగలరు. దాన్ని ఒక జిరాక్స్ కాపీ అయినా తీసుకుంటాను. ఎవరైనా ప్రచురణ సంస్థల వారు భవిష్యత్తులో రాజేశ్వరి గారి కవితలని పుస్తకంగా తీసుకురావాలని ఆశిస్తూ ఇంతటితో కాగితాల వెనక జీవితాలు కార్యక్రమంలో మొదటి ఎపిసోడ్ని ముగిస్తున్నాను. ఈ కార్యక్రమం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. త్వరలోనే మరొక రచయిత జీవితాన్ని, సాహిత్యాన్ని మీకు పరిచయం చేయడానికి నా వ్యాఖ్యానంతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. ఇట్లు మీ కవనమాలి. ఆగండి ఆగండి, ఇంతసేపు నా మాటలు విన్నారు కదా. ఇప్పుడు మనం ఎవరి గురించి అయితే మాట్లాడుకున్నామో ఆ సిరిసిల్ల రాజేశ్వరి గారి మాటలు వినండి.
ఆల్ the friends, మీరందరూ బాగుండాలి. కొంతమంది చిన్న కష్టం వస్తే అబ్బో ఇంత కష్టం వచ్చింది అనుకొని సూసైడ్ చేసుకుంటారు. అట్లా చేసుకోవద్దు. నేను ఎ- ఎ- ఎట్లున్నా నాకు చే చేతులు లేవు, కాళ్ళు కాళ్ళతో లాగుతున్నా, బతకదు లేదా నా యొక్క మీరు బతకాలి, బతికి సాధించాలి, కానీ చనిపోవద్దు, భయపడద్దు. బాయ్.